వద్దు భయ్,
ఓ ఆవేశంలో ఏ, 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 గదే.
ఏ నరేష్, కొట్టుడు కొట్టుడు మంచిది కాదు. ఆయన ఒక ఆఫీస్ ఆయన ఒక ఉద్యోగస్తుడు. దాన్ని ఏం చేయాలో పేపర్ ప్రకారం నువ్వు యాక్షన్ తీసుకోవాలి.
అది పద్ధతి కాదు.
ఇప్పుడు ఆడ లుచ్చాగాడే పోసిండు భయ్.
అదే కాదు.
ఇప్పుడు మనం లుచ్చ కావద్దు కదా. ఆడ ఒక లుచ్చగాడే పోసిండు భయ్, మనం లుచ్చ కావద్దు కదా. మనం
కాదు అన్న, తప్పు చేయనంటున్నావు. తప్పు చేయనప్పుడు స్కూల్కి ఎందుకు రావు? నాలుగు రోజులు నాలుగు రోజుల తర్వాత స్కూల్కి ఎందుకు రావు? ఇప్పుడు ఎందుకు పారిపోతూ పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎంత మంది పేరెంట్స్ ఉన్నా కానీ.
ఏ సార్ వేసిండు కారం? ఆ? శంకర్ సారా? ఆహా, గాలి చేసిండని వేసిండా? అల్లరి చేస్తేనా? రెండు కళ్ళల్లో వేసిండా? కారం పొడా? ఎక్కడి నుంచి తెచ్చిండు కారం పొడి? ఆ? ఆయమ్మ దగ్గరికి ఎంచా? మంటలేసిందా మరి? సార్ ఎన్ని రోజులు మరి? మొన్నటి నుంచి మీ నాన్నకు చెప్పినావా? రాలే మీ నాన్న వాళ్ళు? సార్ రాలేడా రెండు రోజుల నుంచి? కొడతాడా సార్? కట్టే తీసుకొని కొడతాడా? మొన్న మొన్న పన్నాడు కదా క్లాస్ రూమ్లో, ఆ ఫోటో వచ్చింది చూసిరా? సార్ వచ్చి కొడతాడా మీకు? ఎప్పుడైనా కొట్టిండా? కాళ్ళకు కొడతాడా? మీరు చెప్పొద్దా కొట్టద్దని? ఇదే ఇదే కట్టే తీసుకొని కొడతాడా? ఏ ఇంకేదిరా దొడ్డు కట్టే? దీనికంటే దొడ్డు ఉంటుందా కట్టేది? కాళ్ళకు కొడతాడా? కారం కూడా పెడతాడా? ఆ? మీ చెల్లెకి వేసిండా? మీ చెల్లె వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా ఇవాళ? ఉన్నదా క్లాస్ రూమ్లో? మీకు అందరికీ తెలుసా కారం వేసింది? ఆ? చెంపల మీద కొడతాడా? నీ పేరేంటిదమ్మా? అనన్య. ఎన్నో తరగతి? రెండో తరగతా. ఏమైంది? కారం పోసిండా? ఏ సార్? శంకర్ సారా? రెండో తరగతి నువ్వు. అనన్య నీ పేరు? ఆ? ఇంకొకళ్ళు నీ పేరేంటిది బాబు? పవన్ తేజ్. కారం. నీ పేరేంటిది?
అశ్వాన్.
అశ్వానా? ఎన్నో తరగతి?
మూడు.
మూడో తరగతా? ఏం చేసిండు నీకు సార్? ఏ సార్? శంకర్ సారా?
మేము కాపీ కూడా.
ఆ పిల్లల్ని పిలిపేరు. ఆ మా- మా- మా పిల్ల సార్ చెప్తారు, పిలి- పిలిపేరు. ఎవరైతే పిల్లలు
చేద్దాం చేద్దాం అట్లా కాదా, మనం చేద్దాం. అక్కడ అటు పోయినప్పుడు అటు చేద్దాం. ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడదాం. ఆ పంపించారు కదా.
మరి మేము అడిగినప్పుడు మాకు ఎందుకు చెప్పలేదు మేడం మీరు? మరి మీరు చెప్తే ఎంత కోపం రాకపోతుంది కదా అందరూ. మేము యాక్షన్ తీసుకుంటున్నాం, మా దృష్టి వచ్చింది చెప్తే
మాట్లాడనిచ్చారు కాదు, మాట్లాడాలా? మీరు ఎందుకు మరి స్కూల్లో ఉన్నాడు?
ఆ, ఇప్పుడు సార్ వస్తే చెప్తున్నారు.
హెడ్ మాస్టర్ అయ్యింది. ఇప్పుడు ఎట్లా చూపిస్తుర్రు? ఇదే
పర్లేదు లేదు మేడం, తెలిసింది కదా. మీరు ఏ కోపం అదేముండదో తొందరగా తీసుకోండి మేడం యాక్షన్. మనం సరే చేసేసుకుంటే మనకి అయిపోతుంది.
ఇట్లా ఉంటున్నాయి సార్.
ఆ.
ఇవి కళ్ళు ఉంటున్నాయి. ఇవి మూడు రోజులు తీసిన ఫోటో ఇది.
సరే మేడం, సరే మేడం.
ఇది మూడు రోజుల తర్వాత తీసిన ఫోటో సార్.
వస్తే వాని మీద ఒకటి చేస్తే మేము కూడా రిపోర్ట్ పెడతాం కదా.
మొన్న నుంచి వస్తున్నా సార్, అతను వస్తలేడు.
ఆ, మీరు కూడా వచ్చి ఒకటి ఇవ్వండి, అతని మీద కేసు పెడతాం కదా అయిందని. మీరు కూడా మా నోటీస్
మాట్లాడచ్చు,
ఇప్పుడు
తీసుకురాలే.
మాట్లాడలే సార్ వచ్చి.
రాసినాం సార్.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు రాసినాము. కాకపోతే ఎంఈ వారికి ఫోన్ చేస్తే ఏమన్నా అంటే నాకు ఒకటి పంపింది లెటరు ఆయన సస్పెండ్.
ఎవరు?